హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మంచి క్వాలిటీ కలిగినటువంటి నాలుగు కాకి పెట్టలతో మేము ముందుకు వచ్చాం. ఈ చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్టలు, డబల్గా బా డబుల్ బాడీ కలిగినటువంటి పెట్టలు, రెక్కబారు కలిగినవి, గుండ్రాటి బాడీలు కలిగినవి, రిచ్ వాటం కలిగినటువంటి పెట్టలు, మంచి కాళ్ళపాట్లు, మంచి ముఖాలు, మంచి మరి వాటాలు కలిగినటువంటి పెట్టలు. ఇవైతే ఒకసారి నాలుగు పెట్టలు కూడా ఒకసారి గుడ్లు పెట్టి ఉన్నాయి, రెండవసారి పెట్టడానికి రెడీగా ఉన్నాయి. ఇవి మనకి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం గుడిపూడి గ్రామం నుండి రాజు ఫార్మ్స్ నుండి రాజుగారు పంపించారు. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్టలండి. మరి మీరు కావలసినటువంటి వారు సంప్రదిస్తే చాలా తక్కువ ధరలోనే, తక్కువ ధర అంటే మూడు వేల నుండి నాలుగు వేల లోపు, మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా కల్పిస్తాము అని చెప్పారు. అంతేగాక మెయిన్ మెయిన్ సిటీలకి తెలంగాణ, ఆంధ్రాలో ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా వారు కల్పిస్తామని చెప్పారు. మరి చూడండి, చాలా క్వాలిటీ కలిగినటువంటి కోడిపెట్టలు ఇవి. ఇరవై సైజులు కలిగి మూడు కేజీలు బరువు కలిగి మంచి వాటాలు వేసుకొని ఉన్నటువంటి పెట్టలు. నాలుగు కాకి పెట్టలే, నాలుగు కాకి పెట్టలే. మీరు వాటికి గుర్తులు కూడా పట్టడానికి కాళ్ళకి కలర్స్ కట్టారు. ఒకదానికి ఏ కలర్ ఉండదో ఒక కాలుకి తతిమ మూడింటికి ఒక్కో దానికి ఒక్కో కలర్ తాడుతో కూడా కట్టారు. మీరు గుర్తుపడితే కావలసినటువంటి వారికి బల్క్గా అయినా ఇస్తారు, విడివిడిగా అయినా వాళ్ళు ఇస్తామని చెప్పారు. కావలసినటువంటి వారు సంప్రదించండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.